వ్యూవర్స్ అందరికీ నమస్కారం. రథసప్తమి సూర్యనారాయణ స్వామి పండగ. దీనిని మాఘశుద్ధ సప్తమి రోజు జరుపుకుంటారు. సూర్య జయంతి అని కూడా అంటారు. ప్రతి సంవత్సరం ఈ రోజు నుండి మన దేశం చీకటి నుండి వెలుగులోకి వస్తుందని నమ్మకం. ఎందుకంటే ఈ సమయంలో శీతాకాలం అయిపోయి మరి వసంతకాలం ప్రారంభమవుతుంది. రథసప్తమి రోజు చేస్తే సూర్యోదయ స్నానాల సప్తమి జన్మ పాపాలు నశించి రోగము శ్లోకము వంటి ఇబ్బందులను తొలగిపోతాయి. ఈ స్నానం చేసేటప్పుడు సూర్యనారాయణ మనసారా ధ్యానించి తలపై జిల్లేడు ఆకులు రేగిపళ్ళు పెట్టుకొని స్నానం చేస్తే చేయాలని అనే ధర్మశాస్త్రం చెబుతుంది. జిల్లేడు ఆకును వ్రక్క వ్రతం అనే పేరు అనే పేరు అందువలన సూర్యుడికి జిల్లేడు అంటే ఎంతో ఇష్టం. తల చిహ్నం మాత్రమే కాదు ఏక కాక ఏడు జన్మలు చేసిన పాపములు ఏడు రకములైన వ్యాధులను నశింపజేస్తాయి. ఉపవాసం ఉండి సూర్య సంబంధము రథోత్సవానికి సంబంధించిన కార్యక్రమాలు కాలక్షేపం చేయాలి. ఇంట్లో రథసప్తమి వ్రతం చేస్తే సూర్య భగవానుడి అనుగ్రహంచే ఆయు ఆరోగ్యాల సకల సంపదలను పొందుతారని పురాణ ప్రబోధులు. మధ్యలో గుమ్మం ముందు ఈ నీటిని చల్లితే చాలా చాలా లక్ష్మీదేవి పరుగున మీ ఇంటికి వస్తుంది. సూర్య భగవానుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. మీరు ఉండే కష్టాలు ఆర్థిక బాధల నుండి తొలగిపోతారు. ధనలాభం కలుగుతుంది. కూర్చుని తిని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది పండితులు చెప్తున్నారు. మరి రథసప్తమి రోజు గుమ్మం ముందు ఏం నీళ్లు చల్లే చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు మీ సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం, ఎంతో ప్రాధాన్యత ఉంది. గుమ్మం విషయంలో ఎప్పటికీ కొన్ని జాగ్రత్తలు పాటించాలి. లక్ష్మీదేవితో మానవని అంటూ అంటారు మన పెద్దలు. అందుకే గుమ్మాన్ని తొక్కవద్దు, గుమ్మంపై కూర్చోవద్దు అని పెద్దలు చెబుతూ ఉంటారు. పద్ధతిగా గుమ్మాన్ని అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంపదలతో వర్ధిల్లుతుంది. పట్టణాల్లో అపార్ట్మెంట్లలో సంస్కృతిలో పతనాల్లో గుమ్మానికి తప్ప ఎక్కడ ఇతర గదుల్లో గుమ్మాలే సరిగ్గా కనబడవు. గదుల్లో కూడా చాలా ఇరుగ్గా కట్టుకునే పరిస్థితి ఏర్పడింది. సకల అసలే గదులు ఇరుకుగా, పైగా వాటిలో గుమ్మాలు కూడా ఎందుకు దండగా అనే పరిస్థితి వచ్చింది. కానీ కనీసం ప్రవేశ ద్వారానికి గుమ్మాలు ఖచ్చితంగా ఉండాలి. ఏ గృహానికైనా గుమ్మాన్ని తప్పనిసరి. పల్లెటూరులో నిర్మించుకునే గృహాలకు ఒకసారి గుర్తు చేసుకుంటే ఇంటి సింహద్వారం ఒకటి కాదు, ఇంటిలోని ఏ గదికైనా గుమ్మాలు ఉంటాయి. గుమ్మం ఇంటికి శ్రీరామ రక్ష. అందుకనే ఏ గుమ్మానికి పసుపు కుంకుమలతో అలంకరించమని మన పెద్దలు చెప్పారు. రోగాలను దరి చేరకుండా మన గూటికి అపరిశుభ్రతలో తావు లేకుండా ఉంచుకోవడానికి ఇంటికి గుమ్మాన్ని ఉండాలని మన పెద్దలు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న గుమ్మాన్ని కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరైతే ఏనే వస్తువులను కూడా డబ్బులను కూడా ఇచ్చేటప్పుడు యువతల నుండి అవతల నుండి ఇవ్వకూడదు. అది శుభం సూచకం కాదని పెద్దలు చెప్తూ ఉంటారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టుకోవద్దు. ఇంటి గుమ్మంపై కూర్చొని ఎట్టి పరిస్థితుల్లో భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కత్తిరించడం, చాలామంది గుమ్మంపై కూర్చొని తల దువ్వుకోవడం, పూలమాల కట్టుకోవడం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా ఇలా చేయకూడదు. గుమ్మంపై త తలపెట్టి నిద్రపోవడం, ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవిని అమ అవమానించినట్లుగా అవుతుంది. చాలామంది ఇంటి గుమ్మం ముందు డస్ట్బిన్లు విరిగిపోతాయి, కుర్చీలు పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఇంట్లో శుభం జరగదు. గుమ్మానికి ముందు డస్ట్బిన్లు, విరిగిపోయిన వస్తువులు పెట్టడం వల్ల అరిష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి డస్ట్బిన్ గుమ్మం ముందు పెట్టకూడదు పెట్టకూడదు. చాలామంది ఇంటిలోకి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర చెప్పులు వదిలి పెడుతూ వెళ్తూ ఉంటారు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వదిలేస్తే దాని నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఈ మెయిన్ డోర్ గుమ్మం దగ్గర పైన మనీ ప్లాంట్ మొక్క పెంచకూడదు, లక్ష్మీదేవి కటాక్షకం తగ్గిపోతుంది. గుమ్మం లక్ష్మీదేవి స్వరూపం గనక గుమ్మం దగ్గర ఈ ఈ తలుపులు గుమ్మాల ముందు లక్ష్మీదేవి అనుగ్రహాలు కూర్చున్న తిన్న ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఏమీ లేదు, సూర్యుని ఉదయ సమయంలో అంటే ఆరు నుండి ఏడు గంటల మధ్యంలో చక్కగా ఒక గ్లాసేడు కానీ వాణ్ణి తీసుకోండి. తీసుకొని దానిలో మంచి నీరు పోయండి. ఈ తర్వాత కొంచెం గోమూత్రం కూడా ఆ నీటిలో వేయండి. గోమూత్రం సకల దేవతలకు కొలువై ఉంటారు. గోమూత్రం చాలా పవిత్రమైనది కనుక ఇంటిలో కొంచెం గోమూత్రం కలపండి. ఆ తర్వాత నీటిలో ఒక స్పూన్ పసుపు కలపండి. చివరిగా స్పూన్ వాసన వచ్చే అత్తరు చుక్కలు కలపండి. మల్లె, గులాబీ ఎటువంటి వాసన వచ్చే అత్తరును అయినా సరే వాడవచ్చు. అత్తరు మీ దగ్గర ఉంటే వేయండి, మీ దగ్గర లేకపోతే వదిలేయండి, పర్వాలేదు. ఇట్లా ఇవన్నీ చేసిన తర్వాత ఆ నీటిని బాగా మిక్స్ చేయండి. ఆ తర్వాత ఈ నీటిని తీసుకొని మీ ఇంటి మెయిన్ డోర్ వద్ద గుమ్మం వద్దకు వెళ్ళి ఆ గుమ్మం మీద ఈ నీటిని చల్లండి. ఆ రెండు మామిడి ఆకుల సహాయంతో గుమ్మం మీద నీళ్లు చల్లండి. గుమ్మం అంతా శుభ్రంగా తడిచే వరకు ఆ నీటిని చల్లండి. మిగిలిన మిగిలిన నీటిని తీసుకొని వెళ్ళి తులసి చెట్టు మొదట్లో పోసేయండి. ఉదయం ఆరు నుండి ఏడు మధ్యలో ఈ పరిహారం చేస్తే చాలా మంచిది. అప్పుడు చేయడం వల్ల కుదరని వారు సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా చిన్న పరిహారం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి పరుగున మీ ఇంటికి వస్తుంది. కూర్చున్న తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. సూర్య భగవానుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా రథసప్తమి రోజు గుమ్మం ముందు నీటితో చల్లి శుభ్ర ఫలితాలను పొందండి. సుఖ సంతోషాలతో జీవించండి. ముఖ్యమైన పనులు ఏమి ఏమిటి అంటే స్నానం చేసే ఆత్మకురుడైన సూర్య భగవానుని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజించి పొంగలి నైవేద్య నివేదన చేసి ప్రత్యక్షంగా కనిపించే సూర్యుడి దీపం ధూప నైవేద్యాలతో హారతి ఇచ్చి రావి రావి చెంబులో శుభ్రమైన నీటిని నింపి అందులో చిటికెడు కుంకుమ కుంకుమ వేసి ఆ రెండు చేతుల చెంబును చేతితో పట్టుకొని ఆకాశాన్ని సూర్యుని చూపిస్తూ మనస్ఫూర్తిగా స్వామివారిని నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. సూర్యుడు అనుగ్రహం కలుగుతుంది. ఈ ఈరోజు చిటికెడు ఆకుతో సంక్రాంతి గొబ్బెమ్మలు పిడకలు ఉంటాయి కదా, ఆ తులసి కోట వద్ద మర్చుకొని సూర్యుడిని ఎదురుగా ఆవు పాలను పొంగించి పొంగలి చేయవలెను. తదుపరి సూర్యనారాయణ స్వామి ఈ షోడశోపచార పూజ చేసి పొంగలి అని చక్కగా చిక్కుడు ఆకుల ముందు ఉంచి సూర్యదేవునికి ప్రసాదంగా నైవేదించాలి. ఈరోజు పొంగలి అని చేయాలి. ఈ పొంగలి పొయ్యి మీద చేయడం వలన మంచి రుచిగా ఉంటుంది. గ్యాస్ మీద వండిన దాని వంట కన్నా పొయ్యి మీద రుచిగా చాలా బాగా ఉంటుంది. వంటలు చాలా రుచిగా ఉంటాయి. అప్పట్లో వంటలు చాలా పోషకాలు ఉండేవి.
కానీ ఇప్పట్లో వంటలు తినడం వల్ల ఎలాంటి బలం, శక్తి రావడం లేదు. సూర్య ఆరాధన వల్ల అనేక శుభ ఫలితాలను మనకు కలుగుతాయి. ఇప్పటి బ్రహ్మ కల్పాది అనేటి నేటి సుమారు ప నూట తొమ్మిది వందల ఏడు కోట్ల సంవత్సరాల పూర్వ మాఘశుద్ధ సప్తమి నాడు ఏకచక్రవని పురాణాలు పేర్కొన్నాయి. ఆయన ఆరోపించిన రథం చక్రాల అందుకొని ఈరోజు రథసప్తమి అనే పేరు వచ్చింది. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my YouTube channel.